Hi my dear children, welcome back to A2Z Info channel. My dear children, today we are going to discuss the lesson Earth Movements and Seasons from 8th class. Okay my dear children, this is a 13th day class of National Means Cum Merit Scholarship. Okay my dear children, let's start the session today with main points are as follows. The course of the year constantly changing in various ways. The course of the year changing constantly in the various ways. చూడండి, ఈ సంవత్సరం మొత్తము వాతావరణము శీతోష్ణ స్థితి ఒకేలాగా ఉండదు, వివిధ రకాలుగా మారుతూ ఉంటుంది. ఇది దీని యొక్క సారాంశం. చూడండి, మనకు సమ్మర్, వింటర్, రెయినీ సీజన్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది, ఒకేలాగా ఉండదు, క్లైమేట్ అయినా వెదర్ అయినా. Okay, second point, day and nights are formed due to the rotation of the earth. Okay, day and night are formed due to the rotation of the earth. భూభ్రమణం వలన మనకు పగలు రాత్రి ఏర్పడతాయి. భూభ్రమణం అంటే భూమి తన చుట్టూ తాను తిరగడం. That means rotation. Rotation means the earth moves itself. The earth moves, rotates itself. Okay. Third point, seasons are formed due to the revolution of the earth. Seasons are formed due to the revolution of the earth. భూ పరిభ్రమణం వలన మనకు ఋతువులు ఏర్పడతాయి. రెవల్యూషన్ అంటే భూమి తన చుట్టూ తాను తిరగడమే కాకుండా సూర్యుని చుట్టూ తిరగడాన్ని రెవల్యూషన్ అంటాం. మరి రెవల్యూషన్ భూ పరిభ్రమణం జరగడం వలన మనకు ఋతువులు, సీజన్స్ ఏర్పడతాయి. And fourth point is the earth has two movements. భూమి రెండు రకాల కదలికలను కలిగి ఉంటుంది. The earth has two movement, that is one rotation, two revolution. Rotation means భూమి తన చుట్టూ తాను తిరగడం. రెవల్యూషన్ మీన్స్ భూమి సూర్యుని చుట్టూ తిరగడం, revolution. Okay. The earth moves from the west to the east at a speed of 1600 kilometers per hour. చూడండి, భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుంది కదా, పరిభ్రమణం చెందుతుంది, రెవల్యూషన్ చేస్తుంది కదా. మరి రెవల్యూషన్ అనేది గంటకు 1610 కిలోమీటర్ల వేగంతో పరిభ్రమణం జరుగుతుంది, revolution. Okay, next point, the earth rotates around itself is called rotation.
The earth rotates around itself called rotation. భూమి తన చుట్టూ తాను తిరగడాన్ని రొటేషన్, భూభ్రమణం అంటాము. And next point is the earth moves around the sun while rotating around itself is called revolution. చూడండి, భూమి తన చుట్టూ తాను తిరగటమే కాకుండా సూర్యుని చుట్టూ తిరుగుతుంది. తన చుట్టూ తాను తిరిగితే రొటేషన్ అంటాము. తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ కూడా తిరిగితే దాన్ని భూ పరిభ్రమణం, రెవల్యూషన్ అంటాము. Okay, the earth takes 24 hours to complete one rotation. భూమి తన చుట్టూ తాను తిరగడానికి 24 గంటలు పడుతుంది, అంటే ఒక రోజు. ఓకే, ఒక రొటేషన్కి ఎంత టైం పడుతుంది? 24 hours, that means one day. The earth takes 365 days and 1/4 days to complete one revolution. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరగటానికి 365 పాయింట్ పావు రోజు, అంటే 1/4 డేలో 1/4 అంటే 6 గంటలు, అంటే 365 రోజుల 6 గంటలు పడుతుంది ఒక రెవల్యూషన్కి, భూ పరిభ్రమణానికి. The normal year consist of 365 days and the leap year consist of 366 days. సాధారణ సంవత్సరంలో మనకు 365 రోజులు ఉంటాయి. లీప్ ఇయర్లో మనకు 366 రోజులు ఉంటాయి. మరి 6 గంటలు అంటే చూడండి, 6 4 24, 24 అంటే ఒక రోజు. అట్లా 4 సంవత్సరాలకు ఒకసారి ఒక డే పెరుగుతుంది. దాన్నే మనము లీప్ ఇయర్ అంటాము. మరి లీప్ ఇయర్లో మనం చూసుకున్నట్లయితే in leap year February month has 29 days. Leap సంవత్సరంలో ఫిబ్రవరి నెలలో సాధారణంగా 28 రోజులు ఉంటే లీప్ ఇయర్లో మాత్రం 29 రోజులు ఉంటాయి. అంటే ప్రతి 4 సంవత్సరాలకు ఒక రోజు అదనం. Ohio state is in USA. United States of అమెరికాలో ఓహియో అనే స్టేట్ కలదు. Norway is called the land of midnight sun. చూడండి, నార్వే అనే దేశాన్ని అర్ధరాత్రి సూర్యుడు ఉదయించే దేశంగా పిలుస్తారు. Norway is the land of midnight sun. Australia and South Africa are examples of southern countries. చూడండి, ఇక్కడ ఆస్ట్రేలియా మరియు సౌత్ ఆఫ్రికా పూర్తిగా దక్షిణార్ధ గోళంలో కలిగిన దేశాలు. ఓకే, సౌత్ ఆఫ్రికా దేశం అయితే ఆస్ట్రేలియా అనేది దేశమే కాక ఒక ప్రత్యేక ఖండం కూడా.
Norway, USA are examples of northern countries. ప్యూర్గా నార్థన్ హెమిస్ఫియర్ ఉత్తరార్ధగోళంలో ఉన్న రెండు దేశాలు ఏంటివి? నార్వే మరియు యుఎస్ఏ. ఇవి కాక వేరే దేశాలు కూడా ఉన్నాయి, కానీ మన టెక్స్ట్ బుక్లో వీటి గురించి మాత్రమే ఇంప్రూవ్ your లెర్నింగ్లో ప్రశ్నలు ఉన్నాయి కాబట్టి మనం అక్కడి వరకే నేర్చుకుందాం. Next point, the line joins the north pole and south pole is called the axis. The line that joins north pole and south pole called axis. యాక్సిస్ని తెలుగులో అక్షం అంటాము. ఓకే, అక్షం అంటాము. మరి ఉత్తర ధృవాన్ని దక్షిణ ధృవాన్ని కలుపుతూ గీచిన ఊహారేఖను మనము యాక్సిస్ అని అంటాము, అక్షం. The sun illuminates one half of the earth at any given moment. The edge of the sun lit hemisphere called the circle of illumination. Okay, దీని అర్థం ఏంటంటే సూర్యుని యొక్క కిరణాలు భూమిపై సగభాగం మాత్రమే పడతాయి, మిగతా సగభాగం సూర్యుని కిరణాలు చేరవు. మరి సూర్యుని కిరణాలు చేరిన ప్రాంతానికి సూర్యుని కిరణాలు చేరని ప్రాంతానికి మధ్యన ఒక వలయం ఏర్పడుతుంది. ఆ వలయాన్నే ఇక్కడ సర్కిల్ ఆఫ్ ఇల్యూమినేషన్ అంటాము. సర్కిల్ ఆఫ్ ఇల్యూమినేషన్ అంటాము. ఎక్కడైతే సూర్యకిరణాలు పడతాయో అది డేగాను, ఎక్కడైతే సూర్యకిరణాలు చేరవో ఆ అర్ధగోళము నైట్గాను ఉంటుంది. Okay, circle of illumination divide the earth between a light half and a dark half. మరి సర్కిల్ ఆఫ్ ఇల్యూమినేషన్ భూమిని రెండు భాగాలుగా విభజిస్తుంది. ఒకటి ఏమో చీకటి భాగం, రెండోదేమో వెలుతురు భాగం. The earth goes around the sun on in regular path is called orbit. చూడండి, భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుంది కదా, ఆ సూర్యుని చుట్టూ తిరిగే క్రమం ఒక క్రమ పద్ధతిలో తిరుగుతూ ఉంటుంది. ఆ క్రమ పద్ధతిలో తిరిగే వలయాన్ని మనం ఇక్కడ ఆర్బిట్ అని పిలుస్తాము. ఆర్బిట్, ఆర్బిట్ అంటే కక్ష్య, కక్ష్య. Okay, orbit. The fall of sun rays is vertical in the equatorial regions. This makes the area very hot. భూమధ్య రేఖా ప్రాంతం వద్ద సూర్యుని కిరణాలు నిలువుగా పడతాయి. అందుకే భూమధ్య రేఖా ప్రాంతంలో చాలా ఉష్ణోగ్రతలు నమోదవుతాయి, చాలా వేడిగా ఉంటుంది.
The region that lies between 0 degrees to 23.5 degrees north and south latitude is known as tropical zone. మరి ట్రాపికల్ జోన్ అనేది చూడండి, మనకు టెంపరేట్ అంటే బెల్ట్స్ ఉంటాయి ఇక్కడ. ఆ బెల్ట్స్ ప్రకారం మనం చూసుకున్నట్లయితే ఇక్కడ క్లైమేటిక్ జోన్ చూసుకున్నట్లయితే క్లైమేటిక్ జోన్లో టెంపరేట్ జోన్ అని దేన్ని పిలుస్తారు అంటే 0 డిగ్రీ లాటిట్యూడ్ నుంచి 23.5 degrees north and south latitude మధ్యలో భాగం ఏదైతే ఉందో దానిని మనము టెంపరేట్ జోన్గా పిలుస్తాము. టెంపరేట్ జోన్ ఇక్కడ అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదు అవుతాయి. The region between 23.5 degree and 66.5 degree south and north latitude is called temperate zone. Okay, temperate zone. ఫస్ట్ది మనం 0 to 23.5 degree north సౌత్ని మనం ట్రాపికల్ జోన్ అంటాము. మరియు 66.5 డిగ్రీస్ నుంచి అంటే 23.5 degree to 66 degree north latitude మరియు సౌత్ లాటిట్యూడ్ని మనము టెంపరేట్ జోన్గా పిలుస్తాము. ఓకే, తర్వాత the polar regions on both sides of the earth lie between 66.5 degree and 90 degree north and south latitudes. మరి ధ్రువ ప్రాంతాలు మనం చూసుకున్నట్లయితే పోలార్ రీజియన్స్ 66.5 డిగ్రీల ఉత్తర అక్షాంశం నుంచి 90 డిగ్రీల ఉత్తర అక్షాంశం, 66.5 డిగ్రీల దక్షిణ అక్షాంశం నుండి 90 డిగ్రీల దక్షిణ అక్షాంశం అంటే దక్షిణ ధ్రువం వరకు విస్తరించి ఉంటుంది. దీన్ని మనం పోలార్ రీజియన్ అంటాము. ఇక్కడ క్లైమేట్ అనేది చాలా కోల్డ్గా ఉంటుంది. ఓకే డియర్ చిల్డ్రన్, మరి next point, the polar region experience daylight for 6 months, night for 6 months respectively. మరి ధ్రువ ప్రాంతాల్లో మనం చూసుకున్నట్లయితే అక్కడ 6 నెలలు పగలు, 6 నెలలు రాత్రి ఉంటుంది. On March 21st and September 23rd throughout the world, day and nights are equal in size, so they are called equinoxes. March 21 మరియు సెప్టెంబర్ 23 నాడు ప్రపంచవ్యాప్తంగా పగలు రాత్రి అనేవి సమానంగా 12 12 గంటలు ఉంటుంది కాబట్టి ఈక్వల్గా 12 అవర్స్గా ఉంటుంది కాబట్టి దీన్ని మనం ఈక్వినాక్సెస్ అని అంటాము. తెలుగులో దీన్ని విషవత్తులు అని అంటారు. విషవత్తులు అంటారు. అంటే 12 hours day, 12 hours night ఈక్వల్గా ఉంటాయి. ఎప్పుడు? March 21st and September 23rd every year. The state of erstwhile Andhra Pradesh in tropical zone. మరి మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రము ట్రాపికల్ జోన్లో కలదు. ఏ జోన్లో కలదు? ట్రాపికల్ జోన్లో కలదు.
ఓకే, ఇంకా కొన్ని మెయిన్ పాయింట్స్ చూద్దాము. సన్ పొజిషన్ మనం చూసుకున్నట్లయితే సన్ పొజిషన్ని బట్టి సన్ రేస్ అనేవి వర్టికల్గా స్లాంటింగ్గా పడుతుంటాయి. మరి ఇక్కడ సన్ పొజిషన్ని బట్టి వర్టికల్గా సన్ రేస్ ఎర్త్ సర్ఫేస్కి చేరుతాయి. వాటికి సంబంధించిన ఇక్కడ పాయింట్స్ చూద్దాం మనము. On June 21 Tropic of Cancer దగ్గర ఈ సన్ రేస్ అనేవి వర్టికల్గా పడతాయి. ఆన్ మార్చ్ 21, 23 సెప్టెంబర్ నాడు ఈక్వేటర్ దగ్గర సన్ రేస్ వర్టికల్గా పడతాయి. Okay, on December 22 Tropic of Cancer దగ్గర సూర్యకిరణాలు అనేవి నిటారుగా నిలువుగా పడతాయి. During May month and sun rays fall vertically in Andhra Pradesh. మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో చూసుకున్నట్లయితే ప్రతి సంవత్సరం మే నెలలో మనకు సూర్యకిరణాలు నిలువుగా వర్టికల్గా పడతాయి. అందుకే మనకి మే నెలలో అత్యధిక ఉష్ణోగ్రతలు రికార్డ్ అవుతాయి. మనకు చాలా ఉక్కబోతగా ఉంటుంది. ఎందుకంటే సూర్యకిరణాలు తెలంగాణ రాష్ట్రంలో నిలువుగా పడతాయి మే నెలలో. ఓకే my dear children, మరి ఈ టాపిక్కి సంబంధించి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మనం మరొక క్లాస్లో డిస్కస్ చేద్దాము. మరి ప్రాక్టీస్ బిట్స్ అనేవి చూడండి ఒకసారి. మొత్తం ఇక్కడ ఎన్ని నియర్లీ ఒక 15, 16, 17, 18, ఒక 20, 21, 22, 23, 24. ఓకే చిల్డ్రన్, మరి ఈ ప్రాక్టీస్ బిట్స్ అనేవి మనం మరొక క్లాస్లో ప్రాక్టీస్ చేద్దాము. మరి ఈరోజు ఈ క్లాసు ఇంతటితో ముగుస్తున్నది. మరొక రోజు మరొక క్లాస్తో 14వ క్లాస్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. All the best. జై హింద్, జై భారత్.